అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులపైన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల కావాల్సింది. ఈ పంతొమ్మిది విడత నిధులకు సంబంధించి ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోపు ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని మనకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మీ ఫోన్ ద్వారా మీ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది విడతల కింద పదిహేడు విడతలు రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడతలు రెండు వేల రూపాయలు అందించారు. ఇక మొత్తం నాలుగు వేల రూపాయలు ఇప్పటి వరకు వచ్చింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక మరొక రెండు వేల రూపాయలు వస్తే మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయినట్లు అవుతుందన్నమాట. ఇక పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో ఆ రైతులకు ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.